నమ్మా సీతాదేవినే నేను,
శ్రీరాముల భార్యనమ్మ సీతాదేవిని నేను,
శ్రీరాముల భార్య నమ్మా సీతాదేవినే నేను,
శ్రీరాముల భార్యనమ్మ సీతాదేవిని నేను,
పది భక్తురాలు నమ్మా పది ఆజ్ఞల నందునమ్మా, ఆ పది ఆజ్ఞల నందునమ్మా
పది ఆజ్ఞలయుందునమ్మా
సీతాదేవినే నేను, శ్రీరాముల భార్య నమ్మా సీతాదేవినే నేను,
శ్రీరాముల భార్యనమ్మ సీతాదేవిని నేను,
రావణుండును నన్ను మోసగించేనయమ్మా, రావణుండును నన్ను
మోసగించేనమ్మ రావణుండును నన్ను
మోసగించేనయమ్మా, రావణుండును నన్ను
మోసగించేనమ్మ రావణుండును నన్ను,
దుర్మార్గుని చెరలో నా దుఃఖించుచుండినమ్మా, దుర్మార్గుని చెరలో నా దుఃఖించుచుండినమ్మా,
దుర్మార్గుని చెరలో నా
ధరణియందున ధర్మపురము నందున వెలసిన ధరణియందున ధర్మ మరవగుండ ఈజుని మదిలో నాదలతునమా,
మరువకుండ ఈశుని మరులో నాదలతునమ్మా
సీతాదేవినే నేను, శ్రీరాముల భార్యనమ్మా సీతాదేవినే నేను,
శ్రీరాముల భార్యనమ్మా సీతాదేవిని నేను.
ఆహా రాఘవా రామచంద్ర, ఈ పాపాత్ముని చెరలో నేను నిదినంలోనే ఉండవలను. రామా రామా రామ. శ్రీరామని పాదయుగలంబు చేతులారంగనే పూజిందు, ప్రాణేశని ముదు భాషలను, ప్రాణేశని ముదు భాషలను నేను ఎన్నడు విందునా వెనుల విందుగాను, చెలిగి నీ దివ్య మంగళ విగ్రహము రెపలీడక నా కనులనే నెప్పుడు జూతు, దైత్యాని ఎదరాముతము బావి గౌగిడు నుండి మోదమునెప్పుడు, హతమామలను బాసి హతమామలను బాసి యారలను బాసి జననీ జనకులను బాసి ఈ చెరలో నన్ను నీవు దయబూని బోవు నాయం వేదియో, పరిణయము నాడిన బాసలేవో. ఆహా రాఘవా రామచంద్ర, నేను ఏమి చేయగా మరచి మరచితివో రాఘవా నా స్వామి నన్ను,
మరచితివో రాఘవా స్వామి నన్ను,
మరచితివో రాఘవా నా స్వామి నన్ను,
మరచితివో రాఘవా స్వామి నన్ను,
మరచితివో నన్ను మదిలో నకెరలేక,
మరచితివో నన్ను మదిలో నకెరలేక,
మరచితివో నన్ను మదిలో నకెరలేక,
మరచితివో నన్ను మదిలో నకెరలేక,
ఎరచితివో ప్రాణ విపుడ మొచ్చదనే గోమరచి
మరచితివో రాఘవా స్వామి నన్ను,
మరచితివో రాఘవా నా స్వామి నన్ను,
మరచితివో రాఘవా స్వామి నన్ను.
ఇది ఏమో మాయో కాదా ఈ దైతులలో,
ఇది ఏమో మాయో కాదా దైతులలో,
ఇది ఏమో మాయో కాదా ఈ దైతులలో,
ఇది ఏమో మాయో కాదా దైతులలో,
ముదమూతే నిన్ను నే మాట్లాడేనందుకు, ముదమూతే నిన్ను నే మాట్లాడేనందుకు,
ముదముదే నిన్ను మాట్లాడినందుకు,
సదయాద్రి కల్పపురి స్వామి నన్ను గోవవేమి మరచితివో
రాఘవా నా స్వామి నన్ను,
ఏమి చేతును శ్రీరామా స్వామి నిన్ను,
శ్రీరామా స్వామి నన్ను,
ఏమి చేతును శ్రీరామా స్వామి నిన్ను,
ఏమి చేతును శ్రీరామా స్వామి నన్ను,
ఎట్లు చూదు శ్రీరామా స్వామి నిన్ను,
శ్రీరామా స్వామి నన్ను,
స్వామి నాపై నీకు ప్రేమ తీరేదేమో,
స్వామి నాపై నీకు ప్రేమ తీరేనేమో,
స్వామి నాపై నీకు ప్రేమ తీరేనేమో,
స్వామి నాపై నీకు ప్రేమ తీరేనేమో,
రామ రామాయని రంజిల్లుతుండివి ఇది
ఓ రాఘవా స్వామి నన్ను,
మరచితివో రాఘవా నా స్వామి నన్ను,
మరచితివో రాఘవా స్వామి నన్ను,
ఇది ఏమో మాయో కాదా ఈ దైతులలో,
ఇది ఏమో మాయో కాదా ఈ దైతులలో,
నదిగున్న నాయే కాదా ఈ దైతులలో, ఆ రాఘవ రామచంద్ర ముదమోజ నిన్ను నే మాట్లాడినందుకు ముదమోజ నిన్ను నే మాట్లాడినందుకు రాఘవ రామచంద్ర సదయాద్రి కల్పగురి స్వామి నన్ను గోవవేమి మరదీది
ఇది రాఘవా స్వామి నన్ను
మరదీదివో రాఘవా నా స్వామి నన్ను
మరచితివో రాఘవా నా స్వామి నన్ను.
ఆహా రాఘవా రామచంద్ర, ఈ దురాత్మని చెరలో నేను ఎన్ని దినములని ఉండవలను, నన్ను మర్చి ఉంటివా తండ్రి. రామా రామా రామ.
ఏ గ్లాసులు వారాయకుర్రి.
శంభో
పాలన
పాలన చేయుమురాయే శంభో.
పాలన
రావణ సూర్యుని ఆజ్ఞను తప్పక, రావణ సూర్యుని ఆజ్ఞను తప్పక ఇంతలోన మీ వదియించంగా. ఓం శివశంకర ఓంకారేశ్వర పాలన చేయురాయే శంభో.
పాలన జయము రాయే శంభో.
ఎంతటి వారాలైనా మేము ఇంతలో నవదింపుమురా, ఇంతలో నవదిరింపుమురా. ఓం శివశంకర ఓంకారేశ్వర పాలన చేయురాయే శంభో, పాలన చేయురాయే శంభో. లంకాపురి పట్టణము.
మీ పట్టణం లంకాపురి పట్టణమా?
అవును సేవక, మా యొక్క రాజుగారైన రావణసూరి భటులము మేము.
రావణసురు భటులా?
అవును సేవక.
ఆయన లంకలే పని అయ్యారా మీరు?
ఏ సేవక,
అంత కయ్యా పడాయి ఉండే గిట్లనా?
ఏ సేవక, ఆ సీతాదేవి సీతాదేవిని చిత్రహింసలు పెట్టు అనే మా రాజుగారి ఆజ్ఞ వచ్చింది. తక్షణమే మేము వెళ్ళిపోతున్నాం సేవక.
అదే పోతారా?
అవును సేవక.
రారు మరి.
అరే పొలం పదమురా.
విభీషణ కూతురా మీరు?
మా పెద్ద తండ్రి ఆయన రావణ బ్రహ్మ.
మీ పెద్ద రావణ బ్రహ్మానందు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
విభీషణుడు. విభీషణుడు మా తండ్రి.
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను త్రిభీషణుడు.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను లంకా నగరము.
అలాగే తమ్ముడు.